ఉదయకాల ప్రార్థన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నీవు నిత్యము నిలుచుదువు. ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఏడవ చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నీవున్నటువంటి ప్రదేశంలో, నీవున్నటువంటి కుటుంబములో, నీవు నివసిస్తున్నటువంటి జనుల మధ్య నిత్యము నువ్వు స్థిరముగా ఉండాలన్నా, నిత్యము నీవు విజయం పొందుకుంటూ జీవించాలన్నా నీవు చేయవలసినటువంటి పని ఒకటి ఉంది. అదేంటో తెలుసా? కీడు చేయటం మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చాలా సార్లు మనం కొంతమందిని క్షమి క్షమిస్తూ ఉంటాము, కొంతమంది కొన్ని కొన్నిసార్లు అస్సలు క్షమించేవారుగా ఉండము. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నీవు కీడు చేయటం మాని మేలు చేయము. కోపాన్ని మానుకొని ఆగ్రహాన్ని తీసివేసుకొని నీవు శాంతమైనటువంటి మనస్సుతో దేవుని వైపు తిరిగి చూచిన యెడల నీవు ఒకరి తప్పులు ఏ విధంగా అయితే క్షమిస్తావో అదే ఒక నీ మీద ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, నీకు సమస్య ఎదురైనప్పుడు దేవుడు కూడా నీవు ఏ విధంగా అయితే ఎదుటి వారిని క్షమిస్తూ ఉంటావో అదే విధంగా నిన్ను కూడా ఆయన ప్రేమిస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు స్థిరముగా ఆశీర్వదించబడాలి అంటే నువ్వు కీడును మాని మేలును చేయాలి. నువ్వు కోపడచ్చు కానీ పాపం చేయకూడదు కదా దేవుని వాక్యం చెబుతూ ఉంది. కపటమైనటువంటి మనస్సు నీలో నుంచి తీసివేసుకొని కీడు చేయటం మాని మేలు చేసి చూడు, నీ శత్రువుని ప్రేమించి చూడు, దేవుడు నీకు రెండంతలమైన ఆశీర్వాదాన్ని కలుగచేసి నిన్ను స్థిరపరచి నిలబెడతాడు. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు చెల్లిస్తున్నామయ్యా. రాత్రంతా మీ కాపుదల కింద భద్రపరచారందును బట్టి స్తోత్రము రాజా. మరలా యొక్క ఉదయకాలం లేచి మీ నామాన్ని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకై మీకు స్తోత్రము తండ్రి. నైనా ఇచ్చిన వాగ్దానమును మీరు స్థిరపరచి నైనా ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. నైనా ప్రతి ఒక్క మనిషి పట్ల తండ్రి, ప్రతి ఒక్క వ్యక్తి పట్ల ఈ యొక్క వాగ్దానం మీరు నెరవేర్చమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి నాయన. ఎంతమంది ఈ దినమున వారు చేసినటువంటి తప్పులు ఒప్పుకొని మరలా మీ పాదములు పట్టుకొని అడుగుతూ ఉన్నారో అట్టి వారి కీడంతటిని వారి దగ్గర నుంచి తీసివేసి గొప్ప ఆత్మీయ మేలుతో వారిని నింపమని వేడుకుంటున్నాము యేసయ్యా. సహాయం చేయండి.
ప్రయాణాల్లో తోడై నడిపించండి, రాకపోకలైంది తోడై నడిపించమని వేడుకుంటున్నాం దేవ. కుటుంబానికి నెమ్మదిని, శాంతి సమాధానమును, ఐక్యతను దయచేయండి దేవ. ఎంతమంది పగలు ద్వేషాలతో రగిలిపోతూ ఉన్నారో వారి పగ యేసు నామములో తీరిపోవును గాక. నాయన సహాయం చేయండి తండ్రి. కలతలు వీడిపోవును గాక కుటుంబాల్లో యేసు నామములో సహాయం చేయండి నాయన. ఈ దినమున ఎంతమంది కోర్టు కేసులతో మరి అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నారో కోర్టు కేసులు నాయన వాటి నుంచి విడుదల పొందుకొనురు గాక యేసు నామములో సహాయం చేయండి తండ్రి. బలహీనతల నుంచి విడుదల, అప్పుల సమస్యల నుంచి విడుదల దయచేయండి తండ్రి. నాయన కుటుంబ సమస్యల నుంచి విడుదలగా దయచేయండి. భార్య భర్తల సమస్యల నుంచి విడుదల దయచేయండి దేవా. సహాయం చేయండి తండ్రి. వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. నేను వివాహాలు అవటానికి మీ కృప సహాయం అందించండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయమని వేడుకుంటూ యేసే నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.